ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రీవియస్ వీడియోలో మనం యశోదమ్మ కృష్ణుడు చేస్తున్న అల్లరిని చూసి రోటికి కట్టివేయడం, అలానే కృష్ణుడు అమ్మ కష్టం చూసి లొంగిపోవడం గురించి తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో మనం కుబేరుడి పుత్రులైన Nalakuvara మణిగ్రీవులను నారద మహర్షి ఎందుకు శపించారు, శ్రీకృష్ణుడి వల్ల వాళ్ళు ఆ శాపం నుంచి విముక్తిని ఎలా పొందారు అనేది మనం తెలుసుకుందాం. దేవతల్లో ధనవంతుడైన కుబేరుడి యొక్క పుత్రులు Nalakuvara మణిగ్రీవులు. వారు శంకరుడి సేవకులు. ఒకరోజు వాళ్ళిద్దరూ మదిరపానం చేసి చుట్టూ అమ్మాయిలతో పాటలు పాడుతూ నదిలో రమిస్తున్నారు. మదిరాపానం చేయడం వల్ల ఒంటి మీద స్పృహ కూడా లేనటువంటి పరిస్థితిలో వాళ్ళున్నారు. అప్పుడు నారద మహర్షి అటువైపుగా వెళ్తున్నారు. ఆడవాళ్ళు నారద మహర్షిని చూసి శపిస్తారనే భయంతో వెంటనే బట్టలు వేసుకున్నారు. కానీ Nalakuvara మణిగ్రీవులు మాత్రం అలానే ఉన్నారు. కుబేరుడి పుత్రులవడం వల్ల, చాలా సంపద ఉండడం వల్ల వీళ్ళకి ధనగర్వం పెరిగిపోయింది. ధనగర్వం, స్త్రీలు, జూదం, మద్యం వీటి వల్ల విచక్షణ కూడా కోల్పోయారు. కాబట్టి వీరికున్న అజ్ఞానాన్ని, గర్వాన్ని నేను ఎలా అయినా పోగొట్టాలి అని చెప్పి నారద మహర్షి అనుకున్నారు. వీళ్ళిద్దరూ వృక్షరూపంలో ఉండి భవిష్యత్తులో నా అనుగ్రహం వల్ల శ్రీకృష్ణుని సేవించి స్వర్గాన్ని చేరుకుంటారు అని చెప్పి శపించారు. దీనివల్ల వీళ్ళకి ధనగర్వం పోయి భక్తి కూడా కలుగుతుంది అన్నది నారద మహర్షి ఉద్దేశం. నారదుడు శపించినా సరే అది అవతల వాళ్ళ మంచి కోసం, తప్పుడు మార్గంలో వెళ్తున్న వాళ్ళని మంచిదారిలో పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఆయన శపించారు. అలా శపించిన తర్వాత నారద మహర్షి బదరికాశ్రమానికి వెళ్ళిపోయారు. Nalakuvara మణిగ్రీవులు మద్ది చెట్లుగా అయిపోయారు. చిన్నికృష్ణుడు నారదుడు చెప్పిన మాటని నిజం చేద్దాం అనుకుని రోటిని లాక్కుంటూ ఆ రెండు మద్ది చెట్ల మధ్యలో ప్రవేశించారు. ఈడ్చుకుంటూ వెళ్లేసరికి రోలు అడ్డంగా పడిపోయింది. కడుపుకు రోటి కట్టడం వల్ల కృష్ణుడు దామోదరుడు అయ్యాడు. దామ అంటే తాడు, ఉదరం అంటే కడుపు. కృష్ణుడు మధ్యలో నుండి వెళ్తున్నారు కాబట్టి చెట్లు అడ్డుపడితే గట్టిగా లాగారు. అలా లాగేసరికి రెండు చెట్లు పెద్దగా ఊగుతూ ఫెళఫలమనే శబ్దంతో వేళ్లతో సహా కూలిపోయాయి. అందులో నుండి అగ్నిలాంటి తేజస్సుతో ఇద్దరు యక్షులు బయటకు వచ్చారు. Nalakuvara మణిగ్రీవులు చిన్నికృష్ణుడి పాదాల మీద పడి నమస్కరించారు. తర్వాత వారు శ్రీకృష్ణుని ఇలా స్తుతించారు. కృష్ణ, నువ్వు బాలుడివి కాదు, ఆదినారాయణుడువు, సమస్త జగత్తుకి ఆధారమైన వాడువు, విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడువు. నీకు నమస్కారములు. నువ్వు వేరే వేరే అవతారాలను ధరించి నీ లీలల్ని చూపిస్తూ ఉంటావు. ఇప్పుడు లోక కళ్యాణం కోసం బలరాముడితో సహా సకల శక్తులతో అవతరించావు. మేము నీకు దాసులము, కాబట్టి మమ్మల్ని అనుగ్రహించు. నారద మహర్షి కృప వల్ల నీ దర్శనం లభించింది. స్వామి, మా నోరెప్పుడు నీ గుణాలనే స్తుతిస్తూ ఉండాలి. మా చెవులు నీ వైభవాన్ని వింటూ ఉండాలి. మా చేతులు నీకు సేవలు చేస్తూ ఉండాలి. మా మనస్సులు ఎప్పుడు నీ పాదపద్మాల యందే లగ్నమై ఉండాలి.
సాధు పురుషులని మా కన్నులు ఎప్పుడూ దర్శిస్తూ ఉండాలి. మా బుద్ధి లౌకిక విషయాల జోలికి పోకుండా నిన్నే సర్వస్వంగా భావిస్తూ ఉండేలాగా మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని శ్రీకృష్ణుని కోరుకున్నారు. అప్పుడు చిన్న కృష్ణుడు, యక్షకుమారులారా, మీరు ధనగర్వంతో ఉన్నారు. నారద మహర్షి శాపం వల్ల మీ గర్వం పోగొట్టి మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాను. మీరు నా మీదే మీ మనసు నిలిపి ఇంటికి వెళ్ళండి. మీరు కోరుకున్నట్టుగా సంసార బంధాల నుండి విముక్తి ప్రసాదించే భక్తి మీకు కలిగింది అని శ్రీకృష్ణుడు వాళ్ళకి సమాధానమిచ్చారు. తర్వాత నలకూబర మణిగ్రీవులిద్దరూ కృష్ణుడికి వీడ్కోలు చెప్పి ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయారు. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, కొన్నిసార్లు శాపాలు కూడా వరాలుగానే మారుతాయి. నారదుడు శపించడం వల్ల శ్రీకృష్ణుడి దర్శనం కలిగింది. అలానే వారికి మోక్షం కూడా దక్కింది.
నెక్స్ట్ వీడియోలో మనం గోపాలురు గోకులాన్ని వదిలి మళ్ళీ కొత్త ప్రదేశానికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, గోకులం నుండి బృందావనానికి వాళ్ళ ప్రయాణం ఎలా జరిగింది అనేది మనం తెలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.